మనకు తెలిసినటువంటి కొంతమంది మత ఉన్మాదులు ఇలా అంటారు. ఏమంటే, యేసు ప్రభు అన్నాడంట, ఏమని? నన్ను నమ్మితే నరకం, నమ్మకపోతే పరలోకమిస్తాను అని అన్నాడంట. వాళ్ళు అన్నది నూటికి కాదు, 1000కి 1000% కరెక్ట్. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి, సృష్టించేవాడు నరకము ఇవ్వగలడు, పరలోకము ఇవ్వగలడు. అది ఒక్క యేసు ప్రభువుకు తప్ప ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి లేదు అని నా ప్రగాఢ నమ్మకం. ఈరోజు నేను ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనను, వాళ్ళ పేర్లు కానీ నేను ఉద్దేశించను. అయితే చాలామంది ఈ మత ఉన్మాదులు యేసు ప్రభు గురించి ఆయన ఒక ఉన్మాదమైన దేవుడు అని చాలాసార్లు చాలా వీడియోలు చేస్తూ వాళ్ళు మాట్లాడారు. ఓకే, అయితే దానికి మనము ఆ జవాబు చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. శ్రీ దేవి భాగవతం అష్టమ స్కందము 21వ అధ్యాయము, 22వ అధ్యాయము, 23వ అధ్యాయము, ఇవన్నీ మనము చదువుకుంటే నరకాల గురించి ఇక్కడ కొన్ని ఉంటాయి. ఇది కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్న శ్రీ దేవి భాగవతం, ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు రాసింది దీన్ని. ఓకే, ఓకేనండి. అద్భుతమైన పుస్తకం. పేజీకి ఒక పాపం ఉంటుంది, పేజీకి ఒక పాపం ఉంటుంది. అయితే పితృ నరక లోకాలు అని ఒక సబ్జెక్ట్ ఉంటుందండి దీంట్లో. అధ్యాయం 21. భూమే రథస్థ దూపరి త్వతలస్య చ నారద అగ్నిశ్వాత పితృగణ వర్తంతే పితరశ్చ అని ఒక శ్లోకం ఉంటుంది. దీని అర్థం ఏంటంటే పితృ నరక లోకాలున్నాయి. ఇవి కొంతమంది 20 అంటారు, మరి కొంతమంది 28 అంటారు అని అంటూ ఆ నరకాల పేర్లు ఇక్కడ రాశారు. నా ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభుని ఇలా అన్నారు కదా, ఏమని?
నిన్ను నమ్మితే నరకం, నిన్ను నమ్మకపోతే నరకం లేదు అని చాడిస్టు దేవుడు అంటున్నాడు అని కొంతమంది అంటున్నారు కదా. మరి ఇన్ని నరకాలు ఎందుకు రాసుకున్నారు వీళ్ళు? ఏంటండి, ఇన్ని నరకాలు ఎందుకు వీళ్ళు రాసుకున్నారు? అసలు నరకమనే ప్రస్తావన లేకపోతే ఇంకా మంచిది కదా. ఇప్పుడు వీళ్ళు చనిపోతే ఎవరు? ఈ మత ఉన్మాదులు, హిందువులు కాదు, మత ఉన్మాదులు చనిపోతే వీళ్ళు అనుకుంటారు, మేము డైరెక్ట్గా ఎట్లా సీదా డైరెక్ట్గా మేము రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళ నలుగురితో వారి యొక్క అందచందాలతో, వారు అందించే ఆ యొక్క సారాయితో వీరు మత్తిల్లి వాళ్ళు ఆడేటువంటి ఆ యొక్క నృత్యాన్ని ఆస్వాదిస్తూ, వారితో చిందులేస్తూ, వారితో గంతులేస్తూ, వారితో ఏవేవో పండిస్తూ, ఏంటండి డాష్ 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 ఏవేవో పండిస్తూ ఆ యొక్క దేవలోకాన్ని అనుభవిస్తాం మేము అనని వీళ్ళు అంటారు. మరి అట్లాంటప్పుడు ఈ నరకాలు ఎందుకు రాసుకున్నారు? కొంతమంది అంటారు, మేము మా దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు. ఎవరు? నేను పేర్లు చెప్పను, కొంతమంది మత ఉన్మాదులు. ఎందుకంటే ఈ వీడియోలో నేను వాళ్ళ గురించి వేరే కొన్ని మాటలు నేను మాట్లాడుతుంటాను కదా, అవి నేను మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళు మేము మా దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మాకు అవసరం లేదు, మా దేవుడు అంటాడు మమ్మల్ని పూజించకపోయినా పర్వాలేదు అని అన్నాడంట. అలా మేము ఉంటాము. మరి అలా ఉండినా ఉండకపోయినా మమ్మల్ని మా దేవుడు నేరుగా అక్కడ తీసుకెళ్ళి డ్యాన్స్ లేపిస్తాడు అని వాళ్ళు అంటుంటారు చాలామంది. అయితే మరి ఎందుకు ఇన్ని నరకాలు ఎందుకు ఉన్నాయి? కొంతమంది 20 నరకాలు ఉన్నాయంటారు, కొంతమంది 28 అంటారంట. సరే, నేను ఆ నరకాల పేర్లు అంటే చదువుతాను. తామిశ్ర, అంధతామిశ్ర, రౌరవ, మహారౌరవ, కుంభీపాక, కాలసూత్ర, అసుపత్రారణ్య, సూకరముఖ, అంధకూప, క్రిమిభోజన, సందంశ, తప్తమూర్తి, వట్రకంటక, శాల్మిలి, వైతరిణి, పుయోద, ప్రాణరోధ, విశాసన, లాలాభక్ష, సారమేయోధన, అవీచి, అయాపాన, క్షారకర్దమ, రక్షోగణ, సంభోగ, రోగరక్షణ సంభోగ, శూలప్రోత, దందశూక, వటారోధ, పర్యావర్తనక, సూచిముఖ అనేటువంటి నామధేయాలతో ఇవి ప్రసిద్ధికెక్కాయి అని అంటాడు. ఇవి అంటే వీటిని వివరించుకుంటూ వెళ్తే చాలా ఎక్కువ వీడియో అయిపోతుందండి. ఎందుకని మీకు ఒకవేళ వివరించండి అని మీరు అడిగితే నేను పూర్తి వీడియో తర్వాత చేస్తాను. మరి వీళ్ళు అంటారు, ఈ 28 నరకాలు ప్రసిద్ధికెక్కాయి, ఈ మనుషులు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అని ఇందులో పూర్తిగా రాసుంటాయి అన్నమాట. పూర్తిగా రాసుంటాయి. అయితే వీటికి అసలు పరిహారం ఏంటి అనంటే, దేవీ పూజనం, దేవీ ఆరాధనం ఇదొక్కటే అందరికీ సర్వపాప పరిహారకరమైన ఉత్తమ ధర్మం. అంటే ఈ 28 నరకాల నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే దేవిని ఆరాధించాలి, దేవిని పూజించాలి. ఆమెను పూజిస్తేనే ఇవన్నీ. మరి ఆమెను పూజించకపోతే ఎక్కడికి వెళ్తారు? ఇది నా ప్రశ్న. ఏంటంటే ఇవన్నీ ఈ నరకాలన్నింటినీ నువ్వు తప్పించుకోవాలంటే నువ్వు ఏమన్నా చెయ్యి, పక్కనోళ్ళని నువ్వు ఎన్నన్నా తిట్టు, ఎన్నన్నా కొట్టు, లేదా జంతువుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద ధనాన్ని ఆర్జించు, వేరే దగ్గర నుంచి నువ్వు అబద్ధాలు పలుకు, నువ్వు మర్డర్లు చెయ్యి, లేదా వాళ్ళని కొట్టు, నరుకు, చంపు, ఏమన్నా చెయ్యి, పశు పక్షాదులను కూడా. కానీ చేసిన తర్వాత నువ్వు దేవిని గాన ఆరాధించకపోతే నువ్వు ఏదో ఒక నరకానికి పాత్రుడవుతావు అనని కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్న శ్రీ దేవి భాగవతం చెబుతుంది. దీనికి వీళ్ళు జవాబు చెప్పగలరా? జవాబు చెప్పగలరా? అంటే దేవుని కంపల్సరిగా పూజించాలి, ఇతర దేవుల్ని నమ్మాల్సిన అవసరం లేదు. ఇవండి 28 నరకాలు. ఇన్ని నరకాలు పెట్టుకుని బైబిల్ మీద పడతారేంటి వీళ్ళు? ఏవేవో అనాల్సి వస్తుందండి. ప్రతిసారి అలా అంటే నాకే సిగ్గేస్తుంది. అందుకని ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ, మీకు పూర్తి వివరణ కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. మరి ఎవరైనా సరే మిమ్మల్ని ప్రశ్నిస్తే, యేసు ప్రభు గురించి, నరకం గురించి, పరలోకం గురించి మిమ్మల్ని కానీ ఎవరైనా కానీ అడిగితే, ఇదో ఈ 28 నరకాలు ఎందుకు మీరు పెట్టుకున్నారు అని మీరు ప్రశ్నించండి. ఓకే, thank you అండి. God bless you all.